నమస్తే అండి, యూట్యూబ్ ప్రజలందరికీ మా యొక్క ధన్యవాదాలు. ఇక్కడ ఒక చూపించే ఒక చెట్టు వచ్చేసి మనకి అడవి దొండాకు చెట్టు అండి. ఈ అడవి ఒక దొండాకు ఒక చెట్టు ఒక తోటి మనకి ఇగో ఇట్లా పౌడర్ అనేది తయారు చేసి మరుగుమందు అనేది తయారు చేయగలము. ఇలా ఎవరైతే మన మాట వినాలి, మనం చెప్పినట్టు చెప్పు చేతలు ఉండాలి, భార్య అయినా భర్త అయినా అక్రమ సంబంధం పెట్టుకున్న పిల్లలు మన చెప్పు చేతిలో రాకపోయినా కూడా మనకు ఎవరైనా కూడా మన వశమై మనం చెప్పినట్టు మన మాట వినాలనుకున్న వారికి ఈ మరుగుమందు గినక ఒక్కసారి పెడితే చాలండి. పెట్టిన కేవలం 24 గంటల్లోనే మన వశమై మన చుట్టూ కుక్కలాగా వాళ్ళు తిరగడం అనేది జరుగుతుంది. మనకి రెండోది వచ్చేసి పౌడర్ వస్తుందండి. ఆ పౌడర్ ఇది మనకి ఒకటి ఆయిల్ వస్తుంది, తలకు, బట్టలకు, చెప్పులకు, ఒంటికి, వాళ్ళ శరీరానికి రాసేది. మీరు ఈ మరుగుమందు మీరు పెట్టడం ఒకవేళ మీకు ఛాన్సులు లేకపోతే మనము ఫోటోలతోటి శ్రీ అఘోర వశీకరణ పూజ కార్యక్రమం ద్వారా చేసి ఆ వ్యక్తి ఎంత దూరంలో ఉన్నా ఏ ప్రదేశంలో ఉన్నా కూడా మనకి 7 రోజులు పూజ కార్యక్రమం అనేది ఉంటుందండి. ఆ వ్యక్తిని మీ వశమై మీ చెప్పినట్టు చెప్పు చేతిలో వచ్చేలాగా మేము పూజ కార్యక్రమం ద్వారా చేసి మీ వశం అనేది చేయగలము. మీరు చాలామంది దగ్గర తీసుకొని చాలా రకాలుగా మోసపోయి ఉంటే మేము 100% గ్యారంటీగా ఇవ్వగలము. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.